పలమనేరులో ఏరియా ఆసుపత్రిని ప్రారంభించిన రాష్ట్ర విద్యుత్, అటవీ, భూగర్భ గనుల శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కార్యక్రమంలో ఎంపీ ఎన్ రెడ్డప్ప, ఎమ్మెల్యే వెంకటేగౌడ తదితరులు పాల్గొన్నారు. అమర్నాథ్ రెడ్డిపై మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫైర్. గెలవలేని వారు కూడా మాపై విమర్శలు చేస్తున్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. వివరాలు: ఈ ప్రాంతంలో నూరు పడకల ఆసుపత్రిని గతంలో ఎవరూ ఊహించలేదని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇది సాధ్యమైందని, అనేక అభివృద్ధి కార్యక్రమాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టారని, కేవలం పేదరికాన్ని మాత్రమే కొలమానంగా తీసుకుని పథకాలు అందిస్తున్నారు. అమ్మఒడి అంటే వైఎస్ జగన్ మోహన్ రెడ్డి, ఆరోగ్యశ్రీ అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గుర్తుకొస్తారు. ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ స్కూల్స్కి పోటీగా తీర్చిదిద్దారు. అమర్నాథ్ రెడ్డి వైసీపీలో గెలిచి టీడీపీకి వెళ్లి మంత్రి అయ్యారు. పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి పలమనేరుకు ఏమి చేశావని ప్రశ్నించారు. సొంత ఆస్తులు పెంచుకోవడానికి మాత్రమే ఆయన మంత్రి పదవి ఉపయోగపడిందని, గెలవలేని ఒక వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నారు. ముందు ఆయన స్థాయి ఏంటో తెలుసుకుని మాట్లాడాలని తెలు తెలిపారు.
మొదలు పెడతారా అన్న? కొంచెం దారి ఇచ్చేసి, దారి వీళ్ళకి దారి వదలండి వీళ్ళకి.
ఒకసారి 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 అన్న.
ఏ బాబు రా.
అన్నా, జరగానా మళ్ళా జరగానా?
ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అధికారులకు, అనధికారులకు, మరి పాత్రికేయులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మా
జరగనా? మీరు కొంచెం జరగనా?
పలమనేరు శాసనసభ్యుడు వెంకటగౌడ గారిని ప్రసంగించవలసిందిగా కోరుకుంటున్నాం.
పట్టణానికి మా అందరి దైవం, జిల్లాకు పెద్ద దిక్కైనటువంటి పెద్దలు, రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు విచ్చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిని రూపురేఖలు మార్చి దాన్ని ప్రజలకు, పలమనేరు ప్రజలకు, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలకు మంచి సౌకర్యాన్ని కల్పించేటువంటి ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి చొరవతో దాదాపు భోసన్న గారు చెప్పినట్టు ఎన్నో సంవత్సరాలుగా ఈ ఆసుపత్రి అలాగే ఉంటే దాన్ని ఈ రోజు వంద పడకల ఆసుపత్రి రూపురేఖలు మార్చేదానికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆశీస్సులతో మేమందరూ కూడా కృషి చేస్తే ఈ రోజు ఈ ఆసుపత్రి పూర్తి నిర్మాణం అయిందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం నాయకులు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి స్థానిక నాయకులు నోటికొచ్చింది వాగుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో టకారు సిమెంట్ ఎక్కడైనా వేశారా అన్నటువంటి కళ్ళు గుడ్డగా వచ్చి ఆసుపత్రి చూసుకోమని నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఏ గ్రామానికి వెళ్ళినా వాళ్ళు చెప్పడం ఒకటే, అభివృద్ధి జరగట్లేదని. అభివృద్ధి జరిగిందా లేదా అని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. ప్రతిపక్ష నాయకులు కావచ్చు, ఈ రోజు నోటికి వచ్చేటువంటి మాటలు మాట్లాడినటువంటి ప్రతి ఒక్క ప్రతిపక్ష నాయకుడికి తెలియజేస్తా ఉన్నా, పలమనేరు పట్టణంలో మీరు మంత్రిగా ఉన్నప్పుడు కూడా చేయలేనటువంటి పనుల్ని అంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు అంతకుముందు ఇక్కడ స్థానికంగా వైద్య శాఖ మంత్రి ఉండి కూడా ఆసుపత్రిని డెవలప్ చేయలేదు, గుర్తుపెట్టుకోండి తెలుగుదేశం ప్రభుత్వంలో తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు అభివృద్ధి అంటే ఏంటో జగనన్న చూపించాడు ఈ రాష్ట్రంలో. మీకు అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నా, రానున్న ఎన్నికలు నలభై రోజుల్లోనే ఉన్నాయి. మీరందరూ కూడా ఒకటే ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీకు మంచి జరిగిందా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు మంచి జరిగిందా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వారు కావచ్చు, మీ గ్రామాల్లో కావచ్చు, ఎంతమందికి మేలు జరిగిందని అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు కులాలు మతాలు చూడకుండా, ప్రాంతాలు చూడకుండా రెండు వేల పంతొమ్మిదిలో మాకు ఓటు వేయనటువంటి వారికి కూడా ఈ రోజు ఇండ్లు ఇచ్చాం, సైట్లు ఇచ్చాం, అన్ని పథకాలు ఇచ్చామా లేదా అని అడుగుతా ఉన్నా ఈ వేదిక ద్వారా. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఈ ఐదు సంవత్సరాలు మీరు ఎంతో సంతోషంగా జీవించారు. ఈ సంతోషం మీ కళ్ళల్లో, మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో, మీ గ్రామాల్లో ఉండాలి అనుకుంటే రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు మళ్ళీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తేనే ఈ సంతోషం మీలో ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎన్నికలు నలభై రోజుల్లో ఉన్నాయి. ప్రతిపక్ష నాయకులు మీ ఇంటి దగ్గరకు వస్తున్నారు. మీరు అడగండి వాళ్ళని, పద్నాలుగు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండి ఏం చేసావయ్యా మాకు మీరు గట్టిగా నిలదీయాల్సిందిగా కోరుకుంటాను మిమ్మల్ని అందరినీ కూడా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రజల కోసం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కి మీ అకౌంట్ లో డబ్బులు వేశాడు తల్లి, గుర్తుపెట్టుకోండి అని కూడా తెలియజేస్తా ఉన్నా. మీరు చేయాల్సిందల్లా కేవలం మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా రెండే రెండు సార్లు బటన్ నొక్కాలి. అది నాకు ఎమ్మెల్యేగా నిలబడుతున్నటువంటి అభ్యర్థి నాకు ఒక గుర్తు, ఫ్యాన్ గుర్తు, ఎంపీగా నిలబడుతున్నటువంటి రెడ్డప్పన్న గారికి రెండే రెండు సార్లు మీరు ఫ్యాన్ మీద బటన్ నొక్కితే రాబోయే ఐదు సంవత్సరాలు జగనన్న నూట యాభై సార్లు మీకోసం బటన్ నొక్కుతాడు, గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఎవరి మాట నమ్మద్దండి. ప్రతిపక్షం వాళ్ళందరూ కూడా అబద్ధాలు చెప్తారు. అభివృద్ధి మేము చేశామా లేదా, మీకు మంచి జరిగిందా లేదా అని ఈరోజు మేము అడుగుతున్నాం. ఏ ప్రతిపక్ష నాయకుడు కూడా మీ దగ్గరకు వచ్చి మేము అధికారంలో ఉన్నప్పుడు మీకు ఇది చేశామని చెప్పరు. మేము అధికారంలోకి వస్తే ఏమో చేస్తామని మాత్రమే చెప్తారు, గుర్తుపెట్టుకోండి. మేము ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మమ్మల్ని ఆశీర్వదించండి, మేము చేస్తామని చెప్పాం. మాకు అవకాశం ఇచ్చారు, ఈ రోజు మేము చేసి చూపించామా లేదా అని అడుగుతా ఉండా. వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు? రాష్ట్రాన్ని దోచుకొని తినేశారు. గుర్తుపెట్టుకోండి తల్లిని కూడా మీకు ఈ సభ ద్వారా తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా రానున్న ఎన్నికల్లో మరొక్కసారి మీ నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదించి శాసనసభకు పంపించి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకొని మళ్ళీ మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఈసారి మళ్ళీ మంత్రిగా ఉండి ఆయన ఆశీస్సులు మన పలమనేరు ప్రజలకు ఉండబట్టే ఈ పలమనేరు నియోజకవర్గంలో ఇంత అభివృద్ధికి ఈ రోజు ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపు.
ఆధ్వర్యంలో ఈ రోజు ఏ విధంగా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో మీకు అందరికీ తెలుసు. ఆయన మహిళలకు పక్షపాతి కాబట్టి మహిళా మండలందరికీ కూడా అనేక సౌకర్యాలు కల్పించి ఈ రాష్ట్రంలో మహిళలకు పెద్దపీట వేసి, రైతులకు పెద్దపీట వేసి మహిళా మండలందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బలపరచవలసిన ఆవశ్యకత ఈ పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ ఉంది. కాబట్టి మనమందరూ కూడా న్యాయం కోసం, అభివృద్ధి కోసం అన్ని విధాలా పాటుపడుతున్న ఇప్పుడు ఈ ఇంత పెద్ద భవనాన్ని, హాస్పిటల్ ఈరోజు ప్రత్యేకించి ప్రారంభోత్సవం చేసుకుంటున్నామంటే పలమనేరు నియోజక ప్రజలే కాదు, మున్సిపాలిటీ ఉండే ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటూ రేపు జరగబోయే ఎన్నికలు నలభై దినాల్లో ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వెంకటేగౌడ్ గారిని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా మీరందరూ బలపరిచి గెలిపిస్తారని ఆశిస్తూ మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ ప్రాంతాన్ని అనేక విధాలుగా అభివృద్ధికి మూల కారకులైన పెద్దిరెడ్డి రామచంద్ర గారిని, మిథున్ రెడ్డి గారిని మనం మర్చిపోకూడదని తెలియజేసుకుంటూ మాకు అవకాశం కల్పించిన మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. జై జగన్.
ఈరోజు నూరు పడకలతో ఈ హాస్పిటల్ నిర్మించడం, మనం ఈరోజు ప్రారంభించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దాదాపు పదహారు కోట్లతో దీన్ని లక్ష స్క్వేర్ ఫీట్లు హాస్పిటల్ను నిర్మించేదే కాకుండా ఇక్కడ పోయే హైవేలో జరిగే యాక్సిడెంట్లు వీటన్నిటికీ కూడా ట్రామా సెంటర్ అని కూడా దాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అన్ని రకాల వైద్య సేవలు ఇక్కడ అందించబడతాయి. మరి ఇంత పెద్ద హాస్పిటల్ గతంలో ఎప్పుడు కూడా మనం ఊహించలేదు. ఈరోజు వంద పడకల ఆసుపత్రి వెంకటేగౌడ్ గారి ఆధ్వర్యంలో మనం తెచ్చుకోవడం జరిగింది.
మరి అనేక రకాల వారు అభివృద్ధి కార్యక్రమాలే కాదు, ఈరోజు స్టాచ్యురేషన్ మోడ్లో అర్హులైన ప్రతి ఒక్క మహిళకు కూడా ఇండ్ల పట్టాలు, ఇండ్లు మంజూరు చేసిన ఘనత కూడా మన ప్రభుత్వంది, జగన్మోహన్ రెడ్డి గారిది అని మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎప్పుడు కూడా ఈ విధంగా ఇవ్వలేదు. మనం ఏదో కొంతమందికి జన్మభూమి కమిటీ పెట్టుకొని చంద్రబాబు నాయుడు ఆ జన్మభూమి కమిటీలో గ్రామ స్థాయిలోను, మండల స్థాయిలోను, జిల్లా స్థాయిలోను పెట్టుకొని వారికి కావాల్సిన వారికి ఇల్లు ఇచ్చినా కానీ, పెన్షన్ ఇచ్చినా కానీ, ఏది ఇచ్చినా కూడా చేసేవారు. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు అర్హులైన ప్రతి ఒక్కరికి మనం ఇస్తా ఉన్నాం. కేవలం పేదరికాన్ని కొలబద్దగా తీసుకొని పేదలందరికీ కూడా న్యాయం చేస్తా ఉంది మన ప్రభుత్వం. ఈరోజు రాష్ట్రం మొత్తం మీద దాదాపు మహిళల పేరుతోనే ముప్పై రెండు లక్షల అరవై ఐదు వేల ఇండ్లు ఆ ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ఇరవై రెండు లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. ఇప్పటికే పదహారు లక్షల ఇండ్ల పైన పూర్తి అయ్యాయి. మిగతాటి కూడా తొందరలోనే పూర్తి అవుతాయని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఇంత పెద్ద ఎత్తున ఏ ప్రభుత్వం కూడా, ఏ ముఖ్యమంత్రి కూడా గతంలో చేయలేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారే మన రాష్ట్రంలో ప్రప్రథమంగా సాచురేషన్ మోడ్ లో ఇన్ని ఇండ్లు, ఇన్ని ఇండ్ల పట్టాలు ఇవ్వడం జరిగిందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి అనేక రకాల సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఈరోజు మీ పిల్లలందరూ కూడా కార్పొరేట్ స్టైల్లో చదువుకునే స్కూళ్ళన్నీ కూడా మోడర్నైజ్ చేసి అక్కడ ఇంగ్లీష్ మీడియం బోధన, వారికి మధ్యాహ్న భోజనం కూడా ముఖ్యమంత్రి గారే నిర్ణయించి గోరుముద్ద పేరుతో సోమవారం ఈ భోజనం పెట్టాలా, మంగళవారం ఈ విధంగా పెట్టాలా అని వారం పొడవునా మెనూ కూడా ఆయనే నిర్ణయించి ఇచ్చే పరిస్థితి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. మేము గతంలో చూసాం, ఇక్కడ అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో జరిగితే కదా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇక్కడ శాసనసభ్యుడు మా మద్దతుతో గెలిచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి పార్టీ ఫిరాయించి మంత్రి అయ్యాడు. పార్టీ ఫిరాయించి మంత్రి అయినా పర్వాలేదు, ఇండస్ట్రీస్ మంత్రి అయ్యాడు. ఈ నియోజకవర్గానికి ఏం చేస్తాడని మీరు ఆలోచన చేయాలి. ఏమి చేయలేదు. కేవలం ఆయన వీళ్ళ పేరుతో వాళ్ళ పేరుతో బినామీలతో ఏపీఐఐసి ల్యాండ్ కొట్టేశాడు. అదేవిధంగా ఆ ఇండస్ట్రీలో ఏదో కియా మోటార్స్ లో ఒక ఏజెన్సీలు తీసుకున్నాడు బెంగళూరులో. ఆ విధంగా ఆయన సంపాదన కార్యక్రమం పార్టీ ఫిరాయించి చేసుకున్నాడు తప్ప మా పేదలకందరికీ సేవ చేయాలా, ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించారు, వాళ్ళందరినీ ఆదుకోవాలనకుండా మన అందరికీ కూడా మీరు కష్టపడి గెలిపిస్తే మన అందరికీ కూడా మోసం చేసి పార్టీ ఫిరాయించి అక్కడ మంత్రి అయ్యాడు. నేను ఆయన అడుగుతా ఉన్నాను, ఏ విధంగా నువ్వు ఇక్కడ జవాబు చెప్తావు ప్రజలకు, ఏం చేసావు నువ్వు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఈ నియోజకవర్గానికి నేను అడుగుతా ఉన్నాను. మాట వస్తే ఆయన పెద్ద పెద్ద ఈయన స్థాయిలో మాట్లాడాడు, శాసనసభ్యుడు జోలికి పోడు, పార్లమెంట్ సభ్యుడు జోలికి పోడు. మాట్లాడితే నా మీద లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద. నీ స్థాయి ఏంది అసలు అని అడుగుతా ఉన్నాను. నువ్వు గెలవగలుగుతావా అని అడుగుతా ఉన్నాను. గెలవలేని ఓ వ్యక్తి మా గురించి మాట్లాడే పరిస్థితి ఈ పలమనేరు పట్టణంలో ఉందంటే మీరందరూ కూడా ఆలోచన చేయాలని మీకు మనవి చేస్తా ఉన్నాను.